హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం కోసం సరికొత్త పాయసం రెసిపీ చూపించబోతున్నానండి. అటుకులతో ప్రిపేర్ చేసే ఈ పాయసం కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. మన ప్రసాదాలు చేసేటప్పుడు హడావిడి పడకుండా ఈజీగా ఇలాంటి రెసిపీస్ అయితే మనం నైవేద్యాలకు ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నైవేద్యం ప్రిపరేషన్ చూస్తామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చిక్కటి పాలను తీసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించి పెట్టుకున్న తర్వాత అలాగే వేరొక స్టవ్ పైన ఈ పాలుని మరుగుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ బెల్లంకి వన్ ఫోర్త్ కప్ వాటర్ వేసుకుంటున్నానండి. మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లాన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుతూ మెల్ట్ అయ్యేంత వరకు బాగా కరిగించి పెట్టుకోవాలండి. మనకి బెల్లం మెల్ట్ అయితే సరిపోతుందండి. ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో one tablespoon ghee add చేసుకుంటున్నానండి. గీ మొత్తం కూడా బాగా మెల్ట్ అయిన తర్వాత డ్రై నట్స్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్న డ్రై నట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఆల్మండ్, కొద్దిగా కాజు, అలాగే కొద్దిగా కిస్మిస్ వేసి దోరగా వేపి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఒక కప్పు జల్లించిన అటుకులను, గట్టి అటుకులను తీసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి. అలా క్రిస్పీగా వేపుకుంటేనే మనకి పాయసంలో తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మెత్తపడకుండా క్రిస్పీగా మనకి అటుకులు అనేవి అలాగే ఉంటుందండి. చూడండి, ఇలా క్రిస్పీగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడు మరుగుతున్న పాల్లోకి మనం వేయించుకున్న అటుకుల మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి అటుకులు అనేది మెత్తబడిపోతుందండి. ఫైవ్ మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదండి. ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఈ వేడికి సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇలా ముద్దగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఒకటి చూపిస్తున్నాను, ఇలా ఉంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలకులను కూడా దంచి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించుకున్న డ్రై నట్స్ అన్నీ కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే చిటికేడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. మనం నైవేద్యాల కోసం ప్రిపరేషన్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మిల్క్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకున్నది కదండి. ఇప్పుడు మనం బెల్లం సిరప్ని వేసి బాగా కలుపుకొని మరో టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే మనకి అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వరమహాలక్ష్మి ఫెస్టివల్లో నైవేద్యం కోసం నాకు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వరమహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా నివేదన చేయండి. క్విక్గా చేసుకునే నైవేద్యం రెసిపీస్ అయితే వన్ బై వన్ నేను పోస్ట్ చేస్తున్నానండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను.